నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు మన వీడియోలో టేస్టీ టేస్టీ క్యారెట్ హల్వానండి. ఇది చేయడం కూడా చాలా ఈజీ. మన ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు తొందరగా మనము ఇలా చేసి పెట్టచ్చు. పిల్లలు అసలు క్యారెట్ తినరు, ఇలా చేసి పెడితే వాళ్ళు బాగా తింటారు. స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఈ ఐటమ్స్ చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటారండి. సో ఎలా చేయాలో చూద్దాం. ఒక పావు కేజీ క్యారెట్లు తీసుకుని పీల్ చేసి ఇలా తురిమి పెట్టుకున్నాను. వాటిని కుక్కర్ పెట్టి కుక్కర్లో ఒక టూ స్పూన్స్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేడైన తర్వాత మనం ఆల్రెడీ తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసి వేయించుకోవాలి. ఎందుకంటే ఇది పచ్చి వాసన రాకుండా ఉంటుందండి బాగా వేయిస్తే. మనము ప్యాన్లో కూడా అలాగే వేయించుకోవచ్చు, కానీ కుక్కర్లో అయితే మనకి టైం కలిసి వస్తుంది. ఈజీ ప్రాసెస్ అండి ఇది. ఒక పెద్ద గ్లాస్తో పాలు పోసాను. తొందరగా ఉడుకుతుంది, మెత్తగా ఉడుకుతుంది. అయిపోయిందండి, టూ విజిల్స్ వచ్చేసాయి. ఇంకా పాలు కూడా అలానే ఉన్నాయి చూడండి. అది పాలు ఇంకిపోయేంత వరకు మనము మళ్ళీ ప్యాన్లో వేసిందని ఇలా వేయించుకోవాలండి. కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. కాసేపు వేయిస్తూ ఉంటే చూడండి పాలంతా కూడా కొంచెము ఇంకిపోయాయి. దీనిలో కొద్దిగా అటుకులు వేస్తున్నానండి. అటుకులు బాగా వాష్ చేసి ఒక టూ మినిట్స్ అలా పెట్టి మళ్ళీ వేస్తున్నాను. అటుకులు వేస్తే తినడానికి కూడా కొంచెము బాగుంటుందండి. ఒక హాఫ్ కప్పు చక్కెర వేస్తున్నాను. చక్కెర వేస్తే మళ్ళీ కొంచెం తడి వస్తుంది చూడండి, వాటర్ కొంచెము వస్తుంది. యాలకుల పౌడరు ఒక స్పూన్ వేస్తున్నాను. కొద్దిగా బెల్లం కూడా వేస్తానండి నేను. డ్రై ఫ్రూట్స్ అన్నీ ఇలా ఇంకొక పెనుములో వేయించి పెట్టుకుంటున్నాను. ఇది దగ్గరకు వచ్చింది కాబట్టి దీనిలో ఈ డ్రై ఫ్రూట్స్ వేస్తున్నాను. స్టవ్ ఆపేసిన తర్వాత కూడా బెల్లం వేయచ్చునండి, ఆ వేడికే కరిగిపోతుంది.
హాఫ్ కేజీ హాఫ్ కప్ కన్నా తక్కువగా వేసానండి బెల్లము. టేస్టు బాగుంటుంది. చూడండి, క్యారెట్ హల్వా రెడీ. మీరు ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంది.